రైట్, ఇక టీడీపీ పొత్తుతో పవన్ కళ్యాణ్ కు అభ్యర్థుల కసరత్తు తలనొప్పిగా మారింది. టీడీపీకి కాకుండా తమకే టికెట్లు కేటాయించాలని తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల నేతలు పవన్ పై ఒత్తిడి తెస్తున్నారు. టికెట్ ఇవ్వకుంటే రెబల్స్ గానైనా పోటీకి దిగుతామని అల్టిమేటం జారీ చేస్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి రాజమండ్రి నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క టీడీపీ కాకుండా తమకే టికెట్స్ రావాలంటూ కూడా పవన్ కళ్యాణ్ పై ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ టికెట్స్ రాకపోతే రెబల్స్ గానైనా బరిలో దిగడానికి వాళ్ళంతా రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఏ జిల్లాల వారీగా ఎవరెవరు ఈ రకంగా ఉన్నారు?
అంటే ఏపీలో అభ్యర్థుల ఎంపిక మీద పవన్ కళ్యాణ్ కసరత్తు చేస్తూ ఉన్నారు. సీట్ల పంపకాల మీద ఇప్పటికే ప్రాథమిక నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ, janasena వచ్చినప్పటికీ కూడా ఈ టికెట్ల కేటాయింపులు అయితే పవన్ కళ్యాణ్ కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి సంగతి తెలుస్తుంది. మొదటి విడతలో కృష్ణా జిల్లా, గుంటూరు, ఒంగోలు, రాయలసీమ స్థానాల్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సీట్ల కేటాయింపు మీద దృష్టి పెట్టారు. రెండో విడతలో గోదావరి జిల్లాల అభ్యర్థులను ఎంపిక చేసేందుకు కసరత్తు ప్రారంభించడం జరిగింది. 2 రోజుల క్రితం మంగళగిరి నుంచే కొంత ఈ సీట్ల కేటాయింపుల మీద కొన్ని నివేదికలు తెచ్చుకుని నాయకులతో మాట్లాడినప్పుడు కూడా ఉమ్మడి గోదావరి జిల్లాలో టికెట్ల కేటాయింపులో మాత్రం పవన్ కళ్యాణ్ కొంత తలపోటి వ్యవహారం నడుస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఇద్దరు నాయకులు, ముగ్గురు నాయకులు పోటీ పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తే 19 నియోజకవర్గాలు ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. అందులో janasena 7 నుంచి 10 నియోజకవర్గాల్లో టికెట్లు స్థానాలను కేటాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో కాకినాడ టౌన్ నుంచి ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకటి సుధీర్ తో పాటు శశిధర్, ఇద్దరు కూడా అంటే పోటీ తమకు టికెట్ కావాలంటే తమకు టికెట్ కావాలని పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి చేస్తున్నారు. అదేవిధంగా కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ పోటీ పడుతున్నారు. పిఠాపురం నుంచి తంగేళ్ల హృదయశ్రీను పోటీ పడుతున్నారు. అదేవిధంగా అమలాపురం, రాజోల్ నుంచి కూడా ఈ రెండు ఎస్సీ నియోజకవర్గాలు అయినప్పటికీ కూడా జనసేనకు నాయకుల పోటీ తత్వం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ ఉన్నారు. రాజానగరం నుంచి బత్తుల బలరాం ప్రయత్నిస్తూ ఉన్నారు. మండపేట నుంచి వేగుల లీలాకృష్ణతో పాటుగానే రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక నియోజకవర్గంలోనే ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. ఒకరు చిక్కాల దొరబాబు, ఇంకొకటి చంద్రశేఖర్ తో పాటుగానే గత ఎన్నికల్లో 2009 ఎన్నికల్లో తొలి టికెట్ ప్రకటించినటువంటి పవన్ కళ్యాణ్ పితాని బాలకృష్ణ ముమ్మిడివరం నియోజకవర్గానికి చెందినటువంటి నేత రామచంద్రపురం నియోజకవర్గం నుంచి శెట్టిబలిజలకు మాత్రమే టికెట్ కేటాయిస్తే తనకు కేటాయించాలని చెప్పి పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి చేస్తున్నారు. కొత్తపేట బండారు నియోజకవర్గం నుంచి బండారు శ్రీనివాస్ janasena నుండి పోటీ చేసేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా బలమైనటువంటి అభ్యర్థులే. ఎందుకంటే ఉదాహరణకు రాజమండ్రి రూరల్లో ప్రస్తుతం ఎమ్మెల్యేగా గత ఎన్నికల్లో జగన్ వేవ్ నడిచినా కూడా గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సీనియర్ నేత గెలవడం జరిగింది. ఇప్పుడు అక్కడ టీడీపీని కాదని janasena టికెట్ ఒత్తిడి చేస్తున్నటువంటి సందర్భంలో pawan kalyan ఈ అంశంలో చంద్రబాబును ఏ విధంగా ఒప్పిస్తారనేది మాత్రం చూడాల్సి ఉంది. అందువల్లే
గణేష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే జనసేనకు నాయకులు ప్రధానంగా ఇప్పుడు బ్యాక్ బోన్ గా ఉన్న నాయకులు ఇప్పుడు అల్టిమేటం జారీ చేయడంతో పవన్ కు ఒక రకంగా తలనొప్పి ఏర్పడిందని చెప్పాలి. అయితే ఇప్పుడు పవన్ వీళ్ళని ఏ రకంగా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, లేదంటే వాళ్ళ అల్టిమేటం కి తగ్గట్లుగా పవన్ ముందుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే అందువల్లే pawan kalyan కాకినాడ ప్రస్తుతం టూరు షెడ్యూల్ అయితే ఖరారు అవుతుంది. రేపు రాత్రికి pawan kalyan మంగళగిరి హైదరాబాద్ నుంచి కాకినాడ చేరుకుంటారు. కాకినాడలో 3 రోజులు బస చేస్తారు. 29, అదేవిధంగా 30, 28 ఈ 3 తారీఖుల్లో pawan kalyan గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకులతో నేరుగా మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడ జనసేనకి బలమైనటువంటి అంశాలు ఉన్నాయి, ఎక్కడ ఎవరెవరు నాయకులు ప్రజలతో మమేకమై ఉన్నారు, ఎవరిని నిలబెడితే నాయకులుగా ఓటర్లు తమ అభ్యర్థులను గెలిపించేటువంటి అవకాశం ఉంటుందన్న గ్రౌండ్ లెవెల్లో వాస్తవాలు తెలుసుకుని టికెట్లు కేటాయించేందుకు నేరుగా pawan kalyan రంగంలోకి దిగుతున్నారు. అందువల్లే 28, 29, 30 తేదీల్లో కాకినాడలోనే ఉండి నాయకులతో వరుస భేటీలు నిర్వహించి పార్టీని సన్నద్ధం చేయడంతో పాటుగానే వారాహి యాత్రను కూడా నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 19 నియోజకవర్గాల్లో సమీక్షలు జరిపిన తర్వాత తెలుగుదేశం పార్టీ janasena కలిసి ఏవైతే సమీక్షలు నడిపించారో, ఎక్కడైతే జనసేనకు ప్రధానంగా టికెట్లు కేటాయిస్తున్నారో ఆ టికెట్ల నాయకులతో pawan kalyan నేరుగా మాట్లాడి వారి టికెట్ల కేటాయింపు అంశంలో ఒక క్లారిటీ అంతర్గతంగా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సునీల్,
గణేష్, మరోపక్క ఇక్కడ 19 నియోజకవర్గాల్లో కూడా 10 సీట్లు కంపల్సరీ గెలవాలి అన్న దిశగా janasena వెళ్తుంది. అంటే 19కి బదులుగా 10 అన్న డిజిట్ ఎందుకు వస్తుంది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అంటే 19 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా బలమైనటువంటి అభ్యర్థులే, మాజీ మంత్రులు ఉన్నారు, ప్రస్తుత ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళని కాదని జనసేనకి టికెట్ ఇచ్చినా ఇక్కడ అధికార వైసీపీకి కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కడైతే తెలుగుదేశం బలంగా ఉందో ఆయా స్థానాల్లో తెలుగుదేశం అభ్యర్థులకే సీట్లు కేటాయించడం, మిగిలినటువంటి స్థానాల్లో ఎక్కడైతే janasena కాపు సామాజిక వర్గంగా బలంగా ఉన్నటువంటి నాయకులు ఉన్నారో వారికి ఆయా స్థానాల్లో టికెట్లు కేటాయించేందుకైతే pawan kalyan, చంద్రబాబు, అదేవిధంగా లోకేష్ వీరు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారమే ముందుకు వెళ్తున్నారు. దాంట్లో భాగంగానే 19 నియోజకవర్గాల్లో 7 నుంచి 10 మెజారిటీ స్థానాల్లో janasena ఇక్కడ టికెట్లు ఆశిస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే గత ఎన్నికల్లో ఒక సీటు ఎమ్మెల్యే గెలిచినటువంటి జిల్లా కూడా ఇదే. రాజోల్ నుంచి గత ఎన్నికల్లో గెలిచిన ఆయన వైసీపీకి వెళ్ళారు కాబట్టి ఆ గతంలో జరిగినటువంటి తప్పులు మరొకసారి జరగకుండా నాయకులు మాత్రం గెలిచేటువంటి నాయకులకే ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే why not 70 175 అని చెప్పి వైసీపీ చెప్తుందో దానికి కాకుండా ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు అన్నింటినీ కూడా కూడగట్టి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ 19 స్థానాల్లో జనసేనతో పాటుగానే తెలుగుదేశం పార్టీ కూడా గెలిచి వైసీపీని గద్దె దించాలన్న లక్ష్యంతోనే pawan kalyan తో పాటు టీడీపీ ఈ జిల్లాలో పనిచేస్తుందని చెప్పొచ్చు.
Right Ganesh, thank you for the update.